దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావాలు. ప్రభువా, అందరూ వీడియోను చూడగలరు నా తండ్రి. ఇది నా జీవితంలో జరిగిన సంఘటనలు సంఘటనలు చెప్తున్నా తండ్రి ప్రభువ. నా దేవా
గట్టిగా.
ఏసురా ఏసయ్య నామానికి మహిమ కలుగునుగాక తండ్రి ప్రభు. నా దేవుడు ఎన్నో కార్యాలు నా జీవితంలో చేస్తుండు నా తండ్రి. నేను ఎన్నో కష్టాలు నష్టాలు జీవిత కాలమంతా నాకు పెళ్ళై నలభై ఏండ్ల కానుంచి కష్టాలు తప్ప నా జీవితంలో సంతోషం అన్నది తెలియదు, నేను సుఖం అన్నది తెలియదు. నా జీవితానికి ఒక్కనాడు నాకు ఏమి పర్వాలేదని నేను బతకలేదు. నిజమైన దేవుణ్ణి నేను తెలుసుకున్నాక నా జీవితంలో ఎంతో రిలీఫ్ చూస్తున్నా, ఎంతో సంతోషం అనుభవించుతున్నా నా ఆత్మకు. ఇవాళ కూడా నాకేది లేదు, డబ్బు లేదు, ఉండటందుకు ఇల్లు లేదు, నేను బతకగలుగుతాను అన్నది కూడా నాకు వెనుక మరలా నాకు ఆశ లేదు. నా కొడుకు ఇంకా పెళ్ళి కాలేదు, కానీ నా దేవుడు నాకు జీవితంలో ఏమేమో నాకు చేస్తుండో అవి మీరు వినాలి, అన్యజనులు వినాలి, దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు కూడా ఇది వినాలి, విశ్వాసులు వినాలి. ఎంతో దేవునిలో బలపడాలని నా కోరిక, ఆశ కూడా. దేవుని నామ నామానికి మహిమకరంగా మనం జీవించాలి. ఎవరో ఎన్నెన్నో మాటలు మాట్లాడతారు. దేవుడు యేసుప్రభును నమ్ముకోమని అన్య కొంతమంది నా దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అదంతా వ్యర్థమైన మాటలు. కానీ దేవుడు నా జీవితంలో చేసిన సంఘటనలు చెప్తా నేను, వినండి, మనసు పెట్టి వినండి. ఈ నా ఈ వీడియో ప్రతి ఒక్కరు చూడండి. దేవుని నా జీవితంలో చేసిన సంఘటనలు మీరు విని దేవుని వైపు తిరుగుండి. దేవుడు నాతో చేసిన, నాకు చేసిన ఉపకారాలు, మేలులు, ఘనతలు ఎన్నెన్నో చేస్తుండు. నా తల ఎత్తుకుంటట్టు చేస్తుండు. నాకు ఇయ్యాల కూడా నాకేమీ లేదు, కానీ దేవుడు నాలో చేసిన, నాకు చేసిన మేలులు నేను మీకందరికీ అర్థం కావాలని నేను ఈ వీడియో మాట్లాడుతున్నా. దయచేసి వినండి. నేను దేవుడు మహా గొప్ప ఘనుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి. నేను విగ్రహాలకు పూజలు వేలకు వేలు ఖర్చు పెట్టిన. నేను పోషమ్మకు, బతి పోషమ్మకు వేములవాడల ఎన్నోసార్లు పట్నం వేసిన. పట్నం వేసినప్పుడల్లా పదివేలు పదిహేను వేలు అయింది. యాటను కోసి అందరిని పిలిచి భోజనాలు పెట్టిన. ఆ రోజు కూడా నేను ఏ రోజు సంతోషపడలే, ఏ రోజు కూడా నాకు బాధనే మిగిలింది, దుఃఖమే మిగిలింది. కానీ దేవుని దగ్గరకు వచ్చినాక నేను ఒక్క రూపాయి కూడా నేను ఖర్చు పెడతలేను.
చర్చికి పోతే నేను పది రూపాయలు ఇరవై రూపాయలకి ఎక్కువ నేను ఎన్నడయ్యా. ఎంత సంతోషపడుతున్నానంటే అంత సంతోషం నా నాలో అంత సంతోషం కలుగుతుంది. ఆ వాక్యము, ఆ బలమైన మాటలు, ఆ వాక్యము బైబుల్ పట్టుకుంటేనే ఒక సంతోషం. ఆ బైబుల్ మాటలు వింటేనే అది అంత సంతోషం. పగడాల ప్రవీణ్ అన్న అరవై ఆరు పుస్తకాలున్న బైబుల్ ఇది నల్లట్ట పుస్తకమని కొంతమంది సాలేమన్న ఏదో తప్పు మాట మాట్లాడిండని బైబుల్ మీద ఉచ్చబోయిన్లు అన్నారు. అది చాలా తప్పు. దేవుడు భూమి మీదకి వచ్చినాడు ఎంతమంది నశించిపోతారో, ఎంతమందికి అగ్నికి ఆహుతైపోతారో అది వాళ్ళకి అర్థమైతలేదు. కానీ దేవుడు బలమైన దేవుడు, మహా గొప్ప ఘనుడు. నా దేవుడు సర్వోన్నతుడు, సర్వ సృష్టికర్త ఆయనే. నేను శివుడే సర్వ సృష్టికర్త అన్నాడు. శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని అంటే నేను నిజమని నమ్మిన. అదంతా వేస్ట్, అదంతా మనసును ఎన్నడూ కూడా సంతోషపెట్టలే. కానీ నల్లట్ట పుస్తకాన్ని అని ఎవరైతే వ్యతిరేకిస్తుందో వాళ్ళు మీరు సరిగా వినాలి, ఈ ముచ్చట్లు వినండి. నా జీవితంలో నేను రెండేళ్ల అర్థమే నేను దేవుణ్ణి నమ్ముకొని దేవుడు నాకు ఎన్ని అద్భుతాలు నా జీవితంలో చేస్తుండో, ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేస్తుండో వినండి, మంచిగా వినండి. బ పగడాల ప్రవీణ్ అన్నను అన్యాయంగా మీరు చంపేసిల్లు, ఒక మతము చంపేసింది. ఆయన ఏం తప్పు మాట్లాడిండు? బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చెప్పిండు, అది తప్ప. అది మనసు పెట్టి వింటే మీకు అర్థమవుతుంది. బైబిల్లో ఉన్న ముచ్చట్లు ఉన్నట్టు చెప్పిండు. మతము ఇవి విగ్రహాలది ఒక మతం కాదా? ఎందుకు ఆయనను అన్యాయంగా మింగి నీళ్లు తాగిండ్లు? అది ఎంతవరకు మీకు, మీ కుటుంబాలకు, మీ వంశాలకు అది ఎంతవరకు మీకు దేవుడు ఏం చేస్తాడో రాబోయే రోజులల్లా అది మీ అంతరాత్మకే తెలవాలి. కానీ ఆయన ఆయన ఇప్పుడు ఈ భూమి మీద లేకపోవచ్చు, ఆయన మాటలు ప్రతి నాలాంటోళ్ళు విని దేవుని వైపు తిరుగుతుళ్ళు. అది మీకు తెలుసా? ఆ రోజు దేవుణ్ణి యేసుప్రభును సిలువేస్తే అందరు వెయ్యిలాది మంది మారి మారిపోయిళ్ళు. నిజమైన దేవుడు యేసుప్రభు అని నమ్మిళ్ళు. ఇయ్యాల పగడాల ప్రవీణ్ అన్నను మీరు చంపేస్తే ఎంతమంది అయితే ఆ వాక్యము ఇంటాన్లో అంతమంది దేవుని వైపు చూస్తుళ్ళు. దేవుడు ఇంత గొప్ప దేవుడా యేసు ప్రభు అని ఆయన మాటలు విని చెడు విడిచిపెట్టి మంచితనాన్ని తెలుసుకుంటుళ్ళు, మంచితనాన్ని అర్థం చేసుకుంటుళ్ళు. యేసుప్రభు ఇంత గొప్ప రక్షకుడా అని చాలామంది మారిపోతుళ్ళు తెలుసా మీకు? పగడాల ప్రవీణ్ అన్న ఇవాళ మా మధ్యలో లేకపోవచ్చు, కానీ ఆయన మాటలు, మాట్లాడిన మాటలు ప్రతి అక్షరం ప్రతి ఒక్క బిడ్డను మారుస్తుంది. అది మీకు తెలుసా? యేసుప్రభు వైపు తిప్పుతుండు దేవుడు. ఆయన మాటలు అంత సత్యమైన మాటలు, ఆయన మాటలు ఎంతో నీతి గల మాటలు, ఆయన మాటలు చచ్చిపోయిన మనిషిని లేపే మాటలు. బతుకు మీద ఇరుక్తుపుడి, ఈ బతుకు ఎందుకు అని అంటే వీడియో చూసి ఆ ఏ ప్ర పగడాల ప్రవీణ్ అన్న యేసు ప్రభు గురించి చెప్పంగానే ఆ మనిషి మారి దేవుని వైపు చూసి వాళ్ళ మనసును మార్చుకుంటున్నారు, వాళ్ళ అంతరంగాన్ని శుద్ధి చేసుకుంటున్నారు. అది మీకు తెలుసా? పగడాల ప్రవీణ్ అన్న భూమి మీద లేకపోవచ్చు, ఆయన మాటలతోటి దేవుని వైపు చూస్తున్నారు తెలుసా? ఎందుకు ఇంత ఘోరము తలపెట్టిల్లో అది మీ అంతరాత్మకే తెలవాలి. దేవుడు ఏదో ఒకరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తాడు. మిమ్మల్ని దేవుడు మీ ముందు, దేవుని ముందు నిలబడే రోజు వస్తుంది. ఆ రోజు మీ దగ్గర ఏం సమాధానం ఉన్నది? మీరు భుజాలు పురుముకుంటుళ్ళు, మీరు మీది మీరు గొప్ప అని మీరు భుజాలు చరుసుకుంటుళ్ళు. అన్యాయంగా నీళ్ళు, అన్యాయం ఎప్పుడు దాగి ఉండదు, న్యాయమే గెలుస్తుంది తెలుసా? అది ఎందుకు ఇట్లా అంత అన్ని అంత మంచి మనిషిని మా మధ్యలో లేకుండా చేసిల్లు, ఆ కుటుంబానికి ఆ మనిషిని లేకుండా చేసిల్లు. ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో, ఎంత శోభ అనుభవిస్తుందో.